ఎందరో మహానుభావులు, అందరికీ అభివందనములు. కళను గుర్తిద్దాం, కళాకారులను గౌరవిద్దాం. మట్టిలో మాణిక్యాల పరిచయ వేదిక, పల్లె పాటల పరిమళ వీచిక అంటూ మరుగున పడిన మట్టిలో మాణిక్యాల వంటి తెలుగు కళాకారులు ఎక్కడున్నా కళాన్వేషణ చేస్తూ వారి కళా విశేషాలను, వైభవాలను ప్రపంచానికి పరిచయం చేస్తున్నది మన Tene telugu channel. మనలోని అపారమైన సాంప్రదాయ కళా నైపుణ్యాలను ప్రోత్సహిస్తూ వాటిని భావితరాల కోసం భద్రపరచాలనే సదుద్దేశంతో మీ ముందుకు వస్తున్న మన తేనె తెలుగు ఛానల్ను మీరంతా సహృదయంతో సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసి ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
తేనె తెలుగు యూట్యూబ్ ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. మరి ఈరోజు మన శతాబ్ది కళాభిషేకంలో ఒక సీనియర్ కళాకారులు మన ముందున్నారు. మరి వారి వివరాలు తెలియజేస్తూ తమ యొక్క స్వీయ పరిచయాన్ని చేసుకుంటారు. మీరందరూ కూడా మన తేనె తెలుగు యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఆదరించాలని ఆశిస్తూ, సార్ నమస్తే.
నమస్తే.
మరి మీ గురించి అంటే మీ పేరు, ఊరు, ఎక్కడున్నారు అనేది చెప్తే తర్వాత ఒక ప్రార్థనా కార్యక్రమంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తాం.
స్వస్థలం గజరాంపల్లి గ్రామం, అనంతపురం జిల్లా, పామిడి మండలం. నా పేరు కె హనుమంతరెడ్డి. మా తల్లిదండ్రులు తల్లి సుశీలమ్మ, తండ్రి సంజీవరెడ్డి గారి పుత్రుడు.
మరి ఈ కార్యక్రమాన్ని ఒక ప్రార్థనా గీతంతో మొదలు పెడదాం సార్.
అవును సార్. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. అగజ ఆనన పద్మార్కో గజానన మహర్ష అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః.
చాలా సంతోషం సార్. మరి మీరు ఈ కళారంగంలోకి ఎట్లా వచ్చినారట?
మేము ఈ కళాకారులు చిన్నప్పటి నుండి మాకు కళ అంటే చాలా ఇష్టము. కానీ దాన్ని ప్రోత్సహించే వాళ్ళు లేదు. ఏదో ఒక మధ్య ఇట్లా నేర్చుకున్న వాళ్ళు బాగుంటుంది పదాంరా పదాం అంటే వచ్చాను. వచ్చి ఏదో కొద్దిగా అప్పుడు మాకైతే ఏమీ రాదు. వచ్చి నిలబడిపోయినాను అయ్యవారి దగ్గర. నిలబడిపోతే ఏదో పాడండి పాడండి అంటే మాకు ఏంది రాదు ఏంది పాడుస్తారంటే, సరే లాస్ట్కి మీకు భజన పాట వస్తుంది అని అంటే భజన పాట వస్తుంది నేను అది భజన పాట పాడు అన్నారు. అంటే భజన పాట పాడమంటే భజన పాట పాడినాక సార్ ఏమన్నాడంటే, మీరు దుర్యోధనకైతే బాగుంటారు, నేర్చుకోండి నేర్చుకోండి అంటే, అబ్బా స్వామి సార్ మేము నేర్చుకోలేము అంటే ఎట్లా నేను ఉండాలి, నేర్చుకున్నారు సార్. ఏదో చిన్నగా దుర్యోధన పాత్ర నేర్చుకున్నాను సార్. దుర్యోధన పాత్ర నేర్చుకుంటూ పాన్సీన్ ఆడతాను, దాంట్లోనే మా సభ చెప్తాను, సెంటర్ సీన్ పద్యాలు చెప్తాను సార్.
Okay okay. Duryodhana పాత్రధారి మీరు.
దుర్యోధన పాత్రధారి ఏకం ఫస్ట్ నుండి సెంటర్ సీన్ లాస్ట్ వరకు.
ఆహా! ఆ! ఓకే. ఆ! హుహు. మరి ఆ దుర్యోధన పాత్ర నుంచి ఏవైనా డైలాగులు గాని, 2 పద్యాలు గాని పాడితే ఆ!
పాడతాం సార్, పాడతాం సార్.
ఆ! పాడండి.
ఆహా, ఏమి ఇతని ముగ్ధ మనోహరాకారము! ఈ నయనానందకరమైన బృందావనములో అందచందములు లహించు గోపికలతో రాసక్రీడలాడి అలసి సొలసి నిద్రించుచున్నాడా? లేక మారాకను గమనించి కపట నిద్ర నటించుచున్నాడా? ఏది ఏమైనను కార్యార్థినై వచ్చిన వాడను వేచి ఉండక తప్పదు కదా. సుక్షత్రియాన్యమున బోధిరాక సుధాకరుండనై హరపద్ది రాజకంఠ రక్తదార వసంత క్రీడనై రంభ్రాద్రి కథాయుద్ధ నైపుణుడనై నిరంతర భీష్మ ద్రోణ కర్ణ కృప అశ్వత్థామ విదురాది ప్రముఖులను పర్యవేక్షిత పర్యంత అఖండ కురు సామ్రాజ్యమునకు శాసకుండనై నేడిట్లు అనాముఖముగా గోపాలుని పాదముల చెంత ఛీ, ఆ శిరోభాగమును ఉన్నతాసనమే మాకు సముచితం.
వచ్చున్నది ఇంద్రకుమారుడా, పేడితనము పోయినను ఆడనడకపోదే. ఎనిటగే పని సర్వము గుట్టరింగిరాగా ఇతడు కృష్ణునకు కవ్వని ఏక శరీరమందు. ఈ దానవైరి వీరియడ దానవ మానము చూపుడట్టు నాపై నిలరూనుడట్టు కడు బంధువు ఈతనిగాతడెన్మయు. ఆ ఆ ఆ ఆ బంధుత్వములకేమి కొద్దియో గొప్పయో అది నాకును లేకపోలేదు. లేకపోను కాక ముందుగా తన్ను దర్శింపవచ్చిన వాడును నేను. దానిని బట్టి ఇతడు నన్ను అవమానించినచో లోకులు పక్షపాతి పక్షపాతని తన్ను గర్హించునని సంధియు ముందుకు పొండు. కానీ సకలమును ఇప్పుడే తేలును. ఇతడు అర్జునుడు సంభావించు రీతి ఒక విధముగాను నన్ను గౌరవించు వైఖరి మరి ఒక తరంగాను కనపడుచున్నది. కానీ లోకాచారము కదా నేను వచ్చిన పని తెలిపెదను. కౌరవ పాండవులు పెనగు కాలము చేరువ అయ్యే మాకు హవ్వారికి కూడా నెత్తుడగు బంధుత పుత్రుడ నీవుగా నీ చేరిక మాకిరువురకు చేవము గోచదౌట సాయము ఘోరక ఏ భుజల్చితి బావా కృష్ణ సాయము ఘోరక ఏ గోపకులైక శిరో విభూషణ.
చాలా సంతోషం సార్. మరి అనంతపురంలో సోమిరెడ్డి గారు అని ఉన్నారు. ఆయన కూడా మీలాగనే మంచి విగ్రహము, దుర్యోధన పాత్రకు బాగా విగ్రహం అనేది అందంగా కనిపిస్తుంది ప్రేక్షకులకి. ఓకే సార్, మరి ఇంతవరకు ఎన్ని నాటకాలు ఆడినారు మీరు?
సుమారు 35 నాటకాలు ఆడినాం సార్.
35 నాటకాలు. ఇక్కడైనా మన మండల పరిధిలోనైనా?
మొత్తం అంతలక 2 జిల్లా 3 జిల్లాల్లో ఆడినాం సార్.
3 జిల్లాల్లోనూ.
అక్కడక్కడ.
చాలా సంతోషం సార్. మరి మైసభ నుంచి
అవురా, ఈ రచనా చమత్కృతి ఏమియో గాని ప్రకృతి సౌందర్యమును హతకరించు కురు సార్వభౌముడైన నా మానస సైతమును ఆకర్షించుతున్నదే. వీరు నానుడు లాలించి ముందురు కదా. ఏమి వీరుల రూప లావణ్యాతిశయము అపూర్వములే. ఈ త్రిజన్మోహనాకృతులు ఎవరెవైనను ఓయి మీరెవరు? ఇది ఏమి వీరు ప్రతివచనింపెవరు? ఓయి మీరెవరు? ఇచ్చట గతమేమి? ఆ ఏమిది? నేనెంత భ్రమపడితిని, నిమేషత్వమే లేదే. ఇవి సజీవ మనసాగ్రములే భ్రమింపజేస్తున్నవే ఈ శాలభంజికలు. ఔరా, ఏమి ఈ విచిత్ర కల్పన! మైని లోకోత్తర కళా కౌశల్యము సభాభవనమున ఉద్యానవనమా? ఇది ఎంత రమణీయముగానున్నది.
సార్, సభాభవనమున.
సభాభవనమున ఉద్యానవనమా?
సంతోషం సార్, మంచి డైలాగులతో మన ప్రేక్షకులను మీరు అలరింపజేసినారు. మరి ఈ సందర్భంగా మన తేనె తెలుగు కల్చరల్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మీకు ఒక ప్రశంసా పత్రాన్ని అందజేస్తున్నాం సార్.
సార్.
మా తేనె తెలుగు కల్చరల్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మీకు చిన్న సన్మాన పత్రం సార్.
అవును సార్.
మరి ఈ సన్మాన పత్రాలన్నింటినీ కూడా విశాఖపట్నం వాసి అయినటువంటి సామవేదం బాలసుబ్రహ్మణ్యం గారని ఒక మంచి పురోహితుడు, వారు మనకు ఈ పత్రాలని వారే స్వయంగా తయారు చేయించి పంపించినారు సార్.
అవును
కళాకారులకు మీరు వెళ్ళిన చోట ఈ ప్రశంసా పత్రాలు ఇవ్వండి అని చెప్పి.
అవును సార్.
మరి ఆయనకి ఆ దేవదేవుడు చల్లగా చూడాలని మీ అందరి తరపున ఆయనకి మంచి ఆయురారోగ్యాలు కలగాలని కోరుకుంటూ, మరి మీకు కూడా ఓ కళామ తల్లి ముద్దు బిడ్డ, మీరు కలకాలం వర్ధిల్లాలని ప్రేక్షక దేవుళ్ళందరూ కూడా మిమ్మల్ని మమ్మల్ని ఆశీర్వదిస్తారని ఆశిస్తూ ఈ కళాభిషేకాన్ని ఇంతటితో ముగిస్తాం సార్.
సార్.
సరే, మీరు ఇబ్బంది పెడుతున్నారు సార్, మిమ్మల్ని సన్మానించాలి, ఎందుకంటే ఇంతమంది సీనియర్ కళాకారులు.
Tene Telugu cultural charitable ట్రస్ట్గా అధ్యక్షులు వారు మా యొక్క స్వరరాగ నాటక కళా సమితి ఉచిత శిక్షణాలయమునకు వచ్చిన శుభ సందర్భంలో, మమ్మల్ని ఇంటర్వ్యూ చేసిన శుభ సందర్భంలో వారికి ఎనలేని కృతజ్ఞతలు తెలుపుతూ వారిని చిరు సత్కారంచే మేము సత్కరింప చేయుచున్నాము.
trust.
అందరూ తీసుకోండి, అందరూ తీసుకోండి. పుష్పాభిషేకం ఇది.
మీరు ఆశీర్వాదాలు అవన్నీ. చాలా సంతోషం సార్, మీరు ఇంత అభిమానం చూపించడము. మీరు ఇవన్నీ కూడా నాకు ఆశీర్వాదాలుగా ఉండాలని, మరి చూస్తున్నటువంటి ప్రేక్షకులందరూ కూడా మమ్మల్ని మాలో ఏమైనా తప్పులు ఉంటే మన్నించాలని కోరుకుంటున్నాం సార్.
అలాంటి ఎంతో మంది కళాకారులు కూడా మీ ట్రస్ట్కి పరిచయం చేస్తాము
ముఖ్యంగా మరి ఎన్నో
చేసి
చేసి కళాన్ని
రోజుల నుంచి
కళాభివృద్ధికి ఇంకా ఎంతో ముందు ముందు పాటుపడాలని
మేము ఉంటాము పోతాము తెలియదు.
ఆశీర్వాదాలే సార్, ఆశీర్వాదాలు. మీ అందరి ఆశీర్వాదాలు ఉంటే ఇంకా ఎంతో మందిని కలుస్తాను.
కళాకారులు అభిమానిస్తూ మరి ఇంకా కళను చిగురింపు చేసేటట్లు చేస్తున్నందుకు మీకు ఆ యొక్క స్వర రాగ నాటక కళా సమితి తరఫున కృతజ్ఞతలు.
మీకు మా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు.